పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయం, వాళ్ళంతా సర్వం కూడా ఆయన సర్వం వడ్డీ పార్టీ గెలుపు కోసం, మిత్రపక్షాల గెలుపు కోసం పాటుపడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అది ప్రలోభాలకు లోబడి ఇవాళ మేము డబ్బులు ఇస్తాం, లేకపోతే మీకు అది ఇస్తాం అది ఇస్తాం అనుకుంటే నీ డబ్బులు నువ్వు ఎక్కడైనా పెట్టుకో, ఈరోజు జనసేన పార్టీని గెలిపిస్తామని జనసేన పార్టీ మీ మీ మద్దతుని ఎప్పుడు కూడా మర్చిపోదని, మీ కష్టాలు మీ కాంపౌండ్ దాకుండా చూసే బాధ్యత మాదని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు జనసేన జగమాత కుటుంబం, జనసేన కుటుంబం, ఆ కుటుంబంలో వచ్చే ప్రతి వ్యక్తి కూడా మనం అంతా ఉంటాం, మనతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా మీతో ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ భగవంతుడి దయవల్ల మీకు ఏ కష్టాలు ఉండకూడదని రాను రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి. ఏదైతే ఎస్సీ ఎస్టీ సోదరుల డబ్బులన్నీ కూడా ఎస్టీ సప్లైన్లో లాగేసి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా, మరి ఏదైతే ఇవాళ ఎస్సీ ఎస్టీ సోదరులు ఓట్లేస్తే గెలిచిన పార్టీ వైసీపీ పార్టీ, కానీ గెలిచిన తర్వాత ఏం చేయని పార్టీ వైసీపీ పార్టీ. ఇవాళ చూడండి, అంబేద్కర్ విదేశీ విద్య తీసేశారు, తీసేసి అసలు కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వట్లే. ఇదివరకు చంద్రబాబు గారు ప్రభుత్వంలో ఉండగా హలో సీఎం సార్ అని కార్లు ఇచ్చారు, పనిముట్లు ఇచ్చారు, వృత్తిరీత్యా ఏం కావాలంటే ఇచ్చారు, బోర్లు వేయించారు. మరి ఇంత చేసిన మరి ఈరోజు ఏమీ చేయకోకుండా ఇవాళ అనంతబాబు అనే ఒక ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యాన్ని దళిత యువకుడిని చంపేస్తే పట్టించుకోని ప్రభుత్వం, ఇవాళ కనీసం మర్డర్ చేసినట్టు కూడా పెట్టి తిరుగుతున్న ప్రభుత్వం. ఇవాళ అదే పరిస్థితుల్లో మరి సుధాకర్ అని డాక్టర్ మాస్కులు లేవని పా చెప్పిన పాపానికి చే మెడలో ఉంచి చేతులు వెనక్కి ఎరగొట్టి పోలీసులు కట్టిన సందర్భం, ఆయన ఆత్మహత్య చేసుకునే హత్య చేసిన ఇది రాజకీయ హత్యగా పరిగణించాలనుకుంటున్నాను నేను కోరుతా ఉన్నా. సుగాలి ప్రీతి తల్లి సుగాలి ప్రీతి చనిపోయినప్పుడు ఆ తల్లి ఈ రోజు వరకు పోరాడుతుంటే కనీసం పట్టించుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి దళితులు నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా బీసీలు ఏం చేసామని అడుగుతా ఉన్నా. ఎస్సీ సోదరులు ఎవరైనా చెప్పొచ్చు, అలా అన్నారేంటి సార్ మాకు అన్నీ చేశారు మీరు అనకండి, చెప్పండి మీకు ఏం చేశారు చెప్పండి. ఇవాళ ఈ ప్రాంతంలో అదే కష్టాన్ని నమ్ము బతుకుతున్నారు మీరు.
అవునండి.
ఏదైనా పెన్షన్ అంటే మీతో పాటు ఉన్న కులాలతో వచ్చిన పెన్షన్ మీకు వస్తుంది, మీకు ఏదైనా బియ్యం అంటే లేని వాళ్ళకి వచ్చేదే మీకు వస్తుంది, స్పెషల్గా మీకు ఇచ్చేది ఏం లేదు.
ఉన్నాయి తీసేశారు.
మరి మేము మమ్మల్ని ఆదుకున్నది ఇది విదేశీ విద్య, ఇది ఏంది ఎస్సీ సప్లైన్లో కొన్ని వేల కోట్ల నిధులు ఉంటాయి, ఆ డబ్బులన్నీ వాడేసుకున్నారు.
ఎస్టీ ఎస్టీ రిజర్వేషన్ లోన్లు వచ్చాయి, అన్నీ ఆపేశారండి. వాడేసి
ఏంటి మేము మా మా టైంలో లక్షకి లక్ష సబ్సిడీ ఇచ్చాం,
కార్పొరేషన్ తీసేశారు.
అవునండి,
కొన్ని వేల మందికి
అవును, ఎస్సీ కార్పొరేషన్.
వచ్చారు, వచ్చినాయండి.
ఇప్పించాం రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది వరకు.
టీడీపీలో ఉన్నప్పుడు వచ్చినాయి, అవి
మరి ఈ రోజు ఎందుకు ఇవ్వలేదని అడుగుతా ఉన్నా.
అవ్వలేదు.
మీరు ఆలోచన చేయండి, మీరు తెలియజేయండి. మన అమాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి క్యాష్ చేసుకుంటా ఉన్నాడు, మన అమాయకత్వాన్ని ఇతను మొత్తం వాడుకుని డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు, మన కుటుంబాలు ఆదుకోలేదనే విషయాన్ని మీ పది మందికి చెప్పండి. ఇదే మహాసేన రాజేష్ ఇవాళ నీ పార్టీని గెలిపిస్తే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అడదండాలేసి కొట్టిన సందర్భంలో బయటకు వచ్చి సోదరుడు మరి ఏం చెప్పాడో మీరు విన్నారు. నేను చెప్పడం కాదు.